Hi, very good morning friends. Morning morning మీకోసం లేచి ఒక వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ నేను మీకు బిట్కాయిన్లో చెప్పున్నాను, అది ఒకసారి మీకు వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. తెలిసే తీసుకున్నాం. We are going to buy right now on the spot. Confirmation buy తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇది గ్యారంటీగా కిందకి వెళ్తాడు, తెలిసే తీసుకున్నాం. యావరేజ్ చేసుకొని పైకి టార్గెట్ కొట్టాల. అర్థమైందా ఫ్రెండ్స్? వీడు బ్లఫ్ చేయడానికి ఒక్కోసారి ఇలానే దిగుతారు బిగ్ ట్రేడర్స్. దిగిపోతున్నామని బిల్డప్ ఇవ్వడానికి ఏం చేస్తారంటే సెల్ కిందకి వెళ్ళిపోతూ ఉంటారు, షార్ట్ పెట్టేస్తాం. ఆ టైంలో వాడు ఉన్నట్టుండి రివర్స్ అయ్యి తప్పమని పైకి లేపేస్తాడు, మన టార్గెట్ ఇచ్చేస్తాడు. అందుకోసం మన ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా ఉండటం కోసం now we are started planning to buy from here. Understand? ఎక్కడ తీసుకున్నాం మనం ట్రేడు? ఎస్, ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ట్రేడ్ తీసుకున్నాం, ముందే తెలిసి మనం తీసుకున్నాం. మన టార్గెట్ వచ్చేసి అప్ సైడ్ మూమెంటం, not మన motto not short trade, buy trade only. Long కోసమే ఇది మనం ప్లాన్ చేసుకున్నాము, షార్ట్ ట్రేడ్ కోసం కాదు. ఫస్ట్ అది గమనించాలి. Best luck trade technicals analysis చేసింది అంటే కొడితే కొట్టి తీరాల్సిందే. మనం షార్ట్ షార్ట్ ట్రేడ్ చేస్తే షార్ట్ ట్రేడ్ సక్సెస్ అవ్వాలి, లాంగ్ ట్రేడ్ చేస్తే లాంగ్ ట్రేడ్ సక్సెస్ అవ్వాలి. కంటిన్యూ చేస్తాం నేను. వన్ ల్యాక్ టూ అయితే ఇరవై డాలర్లు, అదే జీరో పాయింట్ వంద వస్తే చాలు జేబులో వేసుకోవడం, ఏది టూ లాట్ కాబట్టి. అదే జీరో పాయింట్ జీరో టూ అయితే ఇరవై డాలర్లు, అదే జీరో పాయింట్ జీరో టూ అయితే రెండు డాలర్లు. జీరో పాయింట్ జీరో టూకి ఎంత తీసుకుంటాడో ఒక్కసారి చూపిస్తా మీకు ఫ్రెండ్స్. మళ్ళీ పెడదాం ఇక్కడే buy zero point zero two zero point zero two. Okay, ఇక్కడ ఎంత తీసుకున్నాడు ఫ్రెండ్స్? ఐదు డాలర్లు, జస్ట్ ఫర్ ఫైవ్ డాలర్స్. ఐదు డాలర్లకి మీరు కనీసం ఎంత సంపాదించవచ్చు?
గ్యారంటీకి మళ్ళీ ఐదు డాలర్లు సంపాదించచ్చు. వన్ ప్లస్ వన్, రూపాయికి రూపాయి. సపోజ్ ఇదే మీకు ఐదు డాలర్లు ఐదు డాలర్లు కూడా పెట్టకుండా మీరు షేర్ మార్కెట్లో ట్రేడ్ చేయాలి అంటే అంతకంటే ఫూలిష్ థింగ్ మరొకటి ఉండదు. ఐదు డాలర్లు కాదు, మినిమం ఫైవ్ థౌజండ్ డాలర్స్ పెట్టుకొని దిగాలి ఇంటర్నేషనల్ మార్కెట్లో. అప్పుడు మీకు ప్రతిరోజు నేను వంద డాలర్లు మీ జేబులో వేసి అందులో నేను ముప్పై డాలర్లు తీసుకుంటాను, డెబ్బై డాలర్లు మీ జేబులో వేస్తాను. It's my challenge, it's my challenge. మీరు ఐదు వేల డాలర్లు నేను చెప్పిన నా రెఫరల్ లింక్తో నేను చెప్పిన చోట లేదా డెల్టా ఎక్స్చేంజ్లో కానీ మరో దానిలో కానీ రెఫరల్స్ ఇస్తాను. దానిలో మాత్రమే మీరు పెట్టుబడి పెట్టాలి. పెడితే రోజుకి వంద డాలర్లు టోటల్ ప్రాఫిట్, అందులో థర్టీ డాలర్స్ నేను ఛార్జ్ చేస్తాను, సెవెంటీ డాలర్స్ మీ జేబులో వేస్తాను. డబ్బు మీది, టెక్నికల్స్ నావి, మొత్తం డబ్బు సంపాదించే మార్గం నాది, కానీ పెట్టుబడి మాత్రమే మీది. నిజానికి నేను సగం తీసుకోవాలి, నాకు అంత ఆశ లేదు, థర్టీ ఇవ్వండి చాలు. అర్థమైందా? రూపాయలు ముప్పై పైసలు, డెబ్బై పైసలు మీరు ఎంజాయ్ చేయండి. ట్యాక్సులన్నీ పోను, గమనిక, ట్యాక్సులన్నీ పోను. Seventy rupee seventy paisa on each rupee. Okay friends, so ఇప్పుడు మనం ట్రేడ్ తీసుకున్నాము. ఇది జీరో పాయింట్ జీరో టూ అయితే వివరంగా మీకు అన్నీ చెప్పాను ఫ్రెండ్స్. నా స్ట్రాటజీ ఎలా ఉంటుంది, నేను ఎలా ఛార్జ్ చేస్తాను, ఎవ్రీథింగ్ నేను మీకు ఇక్కడ అన్ని వివరంగా చెప్పాను ఫ్రెండ్స్. అంత ఛాలెంజ్ చేసి చెప్పాను అంటే తెలుసు కదా, Best Lucktrade ఛాలెంజ్ చేసింది అంటే అది బ్రహ్మదేవుడు రాసిన రాతే, నో డౌట్, కొట్టి తీరాల్సిందే. అదే జీరో పాయింట్ డబల్ టూ అయితే ఎంత, అది కూడా చూపిస్తాను friends. Zero point double two యాభై ఐదు డాలర్లు కంఫర్టబుల్గా తీసుకోవచ్చు ట్రేడు. పెండింగ్ now. ఇక్కడి నుంచి మనం దీన్ని కొంచెము లెవెల్ ఇక్కడ పెట్టుకుందాం ఫ్రెండ్స్. అది యాషా లైట్ అని కొంచెం వస్తాడు కదా, బాయ్. లిమిట్ ఆర్డర్ పెండింగ్ చేసాము జీరో డబల్ టూలో. ఆ తర్వాత ఇది అనుకున్నట్టుగానే బిగ్ ట్రేడర్స్ ప్లాన్ చేసుకున్నారు, కిందకి వెళ్ళిపోయిన ట్రేడు. చాలామంది ప్యానిక్ అయ్యారు. కానీ Best Lucktrade ఎప్పుడూ కూడా సమస్య లేదు, టార్గెట్ అయి కొట్టి తీరుతుందని మళ్ళీ గట్టిగా చెప్పడం జరిగింది. అర్థమైందా ఫ్రెండ్స్? యాభై డాలర్ల పెట్టుబడికి ముప్పై డాలర్ల income. Can anybody give? No one can give. But Best Luck Trade will provide such type of trades. కాసుకో రాజా కాసుకో.
ఓకే ఫ్రెండ్స్, సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. మీ గ్రూప్స్లో కూడా నా ఛానల్ని ప్రమోట్ చేయండి. మరిన్ని మరిన్ని ట్రేడ్స్ రావాలంటే నా ఛానల్లో సబ్స్క్రైబ్స్ పెరగాలి. ఇది చాలా షార్ట్ టర్మ్లోనే వన్ ల్యాక్ సబ్స్క్రిప్షన్స్ వచ్చేయాలి friends. That is my goal. నాకంటే వెనకాల పెట్టి పిచ్చి పిచ్చి ట్రేడ్స్ ఇస్తున్న వాళ్ళ ఛానల్స్ ముప్పైలు నలభైలు వేలు దాటిపోయినాయి friends with in short period. దయచేసి నా ట్రేడ్స్ అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, నేను చేసే మెథడ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రతి ట్రేడ్లోనూ లాభం లేకుండా బెస్ట్ ట్రేడ్ బయటికి రాదు. ఛాలెంజ్. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, క్లోజ్ చేస్తున్నాను. నవ్వు ఇది ఇప్పుడు ఎక్కడుంది? సి ఫ్రెండ్స్, మనం చేసింది చూడండి friends, hundred one lakh six hundred and forty సిక్స్లో ఉంది ఫ్రెండ్స్. మన target one lakh nine hundred. Okay friends, చెప్పి కొడతామని మరోసారి మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాను, మళ్ళీ ప్రూవ్ చేస్తున్నాను. చెప్పి కొడతాము, కొట్టామంటే కొట్టామా లేదా అంతే. బెస్ట్ లక్ ట్రేడ్ తీసుకుందంటే గన్ షాట్ ఛాలెంజ్, ఎప్పుడు విన్నింగ్ రేసే ఉంటుంది. మీరు అడగచ్చు, సార్ మీకు ఎప్పుడు లాసులు రావా? లాసులు రాని మగవాడు ఎవడన్నా షేర్ మార్కెట్లో ఉన్నాడా? మరీ మమ్మల్ని వెర్రి పుష్పాలు చేస్తున్నారా అని మీరు అనుకోవచ్చు. ఫ్రెండ్స్, లాసు అంటే మనం పెట్టిన దగ్గర నుంచి కిందకి వెళ్ళిపోతుంటే అది లాస్ కింద లెక్క. ఎప్పుడు కిందకి వెళ్ళిపోయినప్పుడు మనం అమ్మేస్తే, మనం ఆ ట్రేడ్ నుంచి బయటకు వచ్చేస్తే లాస్ కింద లెక్క. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్, మనం ఒక చోట తీసుకుందాం అనుకున్నప్పుడు అది ఒకవేళ ట్రేడ్ రివర్స్ అయితే ఎక్కడ దాకా వెళ్తుందో మనకి అగైనెస్ట్గా ప్లాన్ ముందుగానే మనకి అవగాహన ఉంటుంది. కాబట్టి సపోజ్ మనం పది షేర్లు తీసుకుంటే దాన్ని ఐదు భాగాలుగా విడ విభజించి ముందు స్టార్ట్ చేస్తాం. ఒకవేళ ఎందుకంటే మనం తీసుకున్న దగ్గర నుంచి ట్రేడ్ వెళ్ళిపోవచ్చు టార్గెట్కి, అది కొట్టకుండా రివర్స్ అయినప్పుడు అప్పుడు మనం చేసే మెథడ్ ఇదనమాట. కిందకి వెళ్ళిపోతున్నప్పుడు మనం తీసుకున్న దానికి మైనస్ వెళ్తున్నప్పుడు మనం చేసేటువంటి ట్రేడ్. సో అలా స్ప్లిట్ చేసుకొని పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఆ మైనస్లన్నీ లాస్ అనుకుంటే పొరపాటు, ఎందుకంటే మళ్ళీ ఇది వస్తుంది పైకి. మన target ultimate target is your, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది పొజిషనల్ ట్రేడ్ ఇన్ ఇంట్రాడే. ఒక విధంగా చెప్పాలంటే positional trade in intraday or B T S T. So friends, best luck trade తీసుకుంది అంటే పక్కాగా కొట్టి తీరుతుంది. మరోసారి మీకు ప్రూవెన్ డాక్యుమెంట్ సెవెన్ హండ్రెడ్ దాటుతోంది ఫ్రెండ్స్, నైన్ హండ్రెడ్కి రేట్ చేరువలో ఉన్నాము.
ఎస్, సో ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి బాగా సబ్స్క్రైబర్స్ పెరిగేలా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి సబ్స్క్రైబర్లు రావాలి మనకి. వాళ్ళందరూ వచ్చి వాళ్ళు కూడా ట్రేడ్ చేస్తూ ఉంటేనే వాల్యూమ్స్ పెరుగుతాయి, ట్రేడ్స్ పెరుగుతాయి ఫ్రెండ్స్. అప్పుడే ఎవరైనా ట్రేడ్స్ చేయగలరు. బిట్కాయిన్లో కొన్ని కోట్ల వాల్యూమ్స్ నడుస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ప్రవాహంలో మనం కూడా శుభ్రంగా, వాళ్ళు బిగ్ ట్రేడర్స్ హెవీగా సంపాదిస్తారు, బట్.